అభ్యంతరకరంగా మాట్లాడారు అనే ఈ ఒకటే కాంటెక్స్ట్ మీద పోసాని కృష్ణమురళి గారి మీద 16 కేసులు పెట్టారు అని అంటే సిస్టమ్ ఎంత అద్భుతంగా వర్క్ చేస్తుందో మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఒకే లైన్ అభ్యంతరకరంగా మాట్లాడారు అని, దాని మీద 16 కేసులు. ఇప్పటికే 3 కేసులు అరెస్టులు, రాజంపేట, నర్సరావుపేట, కర్నూలు 3 కేసులలో రిమాండ్. అదిగో రేపు చిత్తూరు అన్నారు, ఎల్లుండి విశాఖ అన్నారు, ఆ ఎల్లుండి విజయవాడ అన్నారు. మొత్తం మీద ఆయన వరుస పెట్టి నా మీద నమోదైన క్వాష్ పిటిషన్ అంటే కొట్టేయండి కేసులు అని క్వాష్ పిటిషన్లు దాఖలు చేస్తే నిన్న విచారించినటువంటి హైకోర్టు చిత్తూరు, విశాఖ పోలీసులకు మీరు తొందరపాటు చర్యలు తీసుకోకండి అని ఆదేశాలు ఇచ్చారు. అండ్ తాజాగా ఈరోజు విజయవాడ పోలీసులకి మీరు తొందరపాటు చర్యలు తీసుకోకండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేశారు. మరొక వైపు మాజీ మంత్రి పేర్ని నాని గారు ఏదో బియ్యం వ్యవహారంలో తేడాలు కొట్టాయి, ఆయనకు సంబంధించిన గోడౌన్ ఎవరికో లీజ్ ఇస్తే అందులో కొన్ని బియ్యం పోయాయి అని చెప్పి ఆ కేసులు ఫైల్ అయ్యాయి కదా, అందులో పేర్ని నాని గారు A6గా ఉన్నారు. సో ఆ కేసులో పేర్ని గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేసుకుంటూ హైకోర్టు అనేది తాజాగా తీర్పు చెప్పింది. పేర్ని నాని గారికి ముందస్తు బెయిల్ ఆ కేసులో, ఇటు పోసాని గారికి మిగిలిన కేసులు అయితే ఊరటనే ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, 3 అరెస్ట్ అయ్యారు, 3 ఊరట ఉంది, ఇంక 8 ఏమో ఉన్నట్లున్నాయి ఇప్పటికీ. ఏం పెట్టేటట్లయితే ఏముంది, మనోభావాలే కదా. ఎడైనా దెబ్బతినొచ్చు, దెబ్బతినడానికి ఏమి ఇబ్బంది ఉంది? మనోభావాలు దేనికైనా దెబ్బతినొచ్చు, ఎట్లయినా దెబ్బతినొచ్చు. చివరికి మనోభావాలు దెబ్బతిన్నాయి, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే దానికి కూడా మనోభావాలు దెబ్బతిన్నాయని ఏకంగా జగన్ గారి మీద కేసు పెట్టారు. సో మనోభావాలు ఏముందిలేండి, అవి అసలు దానికి ఏమి వేలాపాలా ఉండదు. ఒకటే దానికి మనోభావాలు దెబ్బతినాలి అంటే జగన్ గారు అధికారంలో ఉండొద్దు. ఆయన అధికారంలో ఉన్నప్పుడైతే మనోభావాలు అనేటివి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పెడతారు. లేదు అటు ఏమంటారు మరొక గ్రూప్ కనుక అధికారంలో ఉంటే మనోభావాలు ప్రతి చిన్నదానికి దెబ్బతింటూ పోతూనే ఉంటాయి. పోలీసులు కూడా కొందరి మనోభావాలు కాపాడడం కోసం పాపం అర్ధరాత్రులుగానే వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉండడం నిజంగానే పోలీసులను వాళ్ళ పనితీరుని అర్ధరాత్రి కూడా పనిచేస్తారు కొందరి మనోభావాలు కాపాడడం కోసం. అద్భుతం అనిపిస్తాయి కొన్ని కొన్ని, సీరియస్లీ చాలా అద్భుతం అనిపిస్తాయి.